శబరిమల అయ్యప్ప ఆలయంలో బంగారు పూతగల తోడుగుల మాయం వ్యవహారంపై తెలంగాణ అయ్యప్ప భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో గౌలిపుర అయ్యప్ప దేవాలయం వద్ద వందలాది భక్తులతో కలిసి తెలంగాణ అయ్యప్ప ఐక్యవేదిక ఆధ్వర్యంలో గురుస్వాములు ఆందోళన చేపట్టారు. గౌలిపుర అయ్యప్ప దేవాలయం ఆవరణ మొత్తం స్వామీ శరణం నినాదాలతో మార్మోగింది. తెలంగాణ అయ్యప్ప ఐక్యవేదిక కన్వీనర్ Balakrishna Guruswamy ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆందోళనలో వందలాది మంది అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు. అయ్యప్ప దేవాలయం ద్వారపాలకులకు తొడిగిన బంగారు పూతగల తోడుగులలో దాదాపు నాలుగు పాయింట్ ఐదు కిలోల బంగారం మాయం కావడంపై భక్తులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు కేరళ ప్రభుత్వం మరియు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డే పూర్తిగా బాధ్యత వహించాల్సిందిగా భక్తులు డిమాండ్ చేశారు. షేమ్ షేమ్ కేరళ ప్రభుత్వం, డౌన్ డౌన్ Travancore Board అంటూ నినాదాలు చేస్తూ ఆగ్రహావేశంలో ఉన్న భక్తులు కేంద్ర ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకోవాలని కోరారు. ప్రతి భక్తుడు తన ఇరుముడిలో ఉన్న కష్టార్జిత డబ్బును దేవుడి పాదాల వద్ద హుండీలో వేస్తాడు. ఎందరో దాతలు బంగారం రూపంలో విరాళాలిస్తారు. ఆ భక్తుల విశ్వాసాన్ని కాపాడకపోవడం, బంగారం మాయం కావడం చాలా బాధాకరం. ఇది సాధారణ విషయం కాదు. దీని వెనుక ఉన్న వారిని బహిర్గతం చేయాలి. భక్తులు కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ వ్యవహారంపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అయ్యప్పస్వామి మనోభావాలు దెబ్బతినకుండా ఉండేలా వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. Telangana Ayyappa JAC నాయకులు బాలకృష్ణ గురుస్వామి, రాధాకృష్ణ గురుస్వామి, ప్రేమగాంధీ గురుస్వామితో పాటు కృష్ణ గురుస్వామి, గోవర్ధన్ గురుస్వామి, బుల్లెట్ శ్రీధర్ గురుస్వామి, యశ్వంత్ గురుస్వామి, కాసా శ్రీనివాస్ గురుస్వామి, మల్లేష్ గౌడ్, లోకేష్ యాదవ్, మహేష్, ప్రవీణ్, మాణిక్ యాదవ్లు పాల్గొన్నారు. శబరిమలలో బంగారు పూతగల తోడుగులు మాయం కావడంపై దేశవ్యాప్తంగా అయ్యప్ప భక్తుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. కేంద్ర ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకుంటుందేమో చూడాలి. Bureau report, Spoorthi India News, Hyderabad.
Ayyappa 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 శరణం, స్వామి శరణం, శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, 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 అయ్యప్ప శరణం. అయ్యప్ప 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 శరణం, స్వామి శరణం, శరణమయ్యప్ప, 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 అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి.
We want justice. We want We want We want We want We want We want We want
Justice. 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 Save Sabarimala, save Sabarimala. శబరిమలని రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి. శబరిమలని రక్షించాలి, శబరిమల పవిత్రతని కాపాడాలి, శబరిమల పవిత్రతను కాపాడాలి. Save Sabarimala.
We want justice. We want justice.
Travancore Board down down, Travancore Board down down, Travancore Board down down. We want justice. We want justice. We want justice. We want justice. Save Sabarimala, save Sabarimala, save Sabarimala. Travancore Board down down, Travancore Board down down.
देश की नागरिकों से विज्ञप्ति है, आज शबरीमला जो धार्मिक क्षेत्र है केरला राज्य में, शबरीमला धार्मिक क्षेत्र से अय्यप्पा के सोने का जो सिलसिला चल रहा उसके बारे में तेलंगाना राज्य में हम पूरा एजिटेशन कर रहे। सेव शबरीमला, शबरीमला को सभी मिलके, हम सब मिलके शबरीमला अय्यप्पा स्वामी का रक्षा करना। Travancore Board और केरला गवर्नमेंट ने ये अय्यप्पा के जो जो सोने का आभरण है उस तकरीबन साढ़े चार किलो का वेइंग लॉस बता रहे उन्होंने। ये पूरा देश भर में सभी राज्य से अय्यप्पा माला डाल के Travancore Board शबरीमला तक आके ये सब जने अय्यप्पा का सेवा में रहते। हम Travancore Board से और केरला गवर्नमेंट से हमारा तेलंगाना राष्ट्र अय्यप्पा सेवा संघ का हमारा डिमांड है कि ये सीबीआई इंक्वायरी इसके जारे में ये उन्नी कृष्ण पोट्टी बोल के उन्होंने भगवान के जो सोने के आभरण है वो लेके गए, तो फिर यहाँ लाने के बाद उसका वेइंग साढ़े चार किलो तक कम हो गया। इसके जिम्मेदारी Travancore Board लेना चाहिए और इसके ऊपर सीबीआई का इंक्वायरी चाहिए। पूरा केरला गवर्नमेंट इसके बारे में फेल हो चुके हैं। जो तेलंगाना, आंध्र प्रदेश और जो जो राज्य से अय्यप्पा लोग वहां पे आ रहे उन लोगों को सही सुविधा भी नहीं दे रहे। इसीलिए ये पूरा सेंट्रल गवर्नमेंट ये केरला को, केरला में जो मंदिर है शबरीमला अय्यप्पा स्वामी की, सेंट्रल गवर्नमेंट इसको हैंड ओवर करके कहीं को बोला तो ये पूरा देश देश विदेशों से लोग शबरीमला अय्यप्पा माला डाल के आ रहे, इन लोगों के रक्षा के लिए सेंट्रल गवर्नमेंट हैंड ओवर कर लेना है, ये हमारा डिमांड है। और ये फेलियर गवर्नमेंट केरला गवर्नमेंट को हम सभी लोग बोल रहे कि सेव शबरीमला, शबरीमला को बचाओ। स्वामी स्वामी।
శబరిమల నుంచి బయటకు వెళ్లిన బంగారం చెన్నైకి చేరడానికి మధ్యలో ఇంకేదో కథ నడుస్తోంది.
ఆ ఈరోజు ట్రావెన్కోర్ బో దేవస్థానం బోర్డు కానీ, అదేవిధంగా ప్రత్యేకమైన స్పెషల్ ఆఫీసర్ అధికారి తంత్రుల పర్మిషన్ లేకుండా శబరిమలలో ఏ వస్తువు కూడా శబరిమల సన్నిధానం నుంచి బయటికి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఈరోజు కేరళ రాష్ట్రాన్ని వదిలిపెట్టి స్వామివారి దేవాలయం పైన బయట ఉన్న ద్వారపాలకులకు సంబంధించిన విగ్రహాలకు ఏవైతే బంగారు తొడుగులు తొడిగారో అలాంటి దాదాపు నలభై కిలోల బంగారం పైగా ఈ బంగారు తొడుగులు చెన్నైకి తీసుకెళ్లి తాపనం చేయాల్సిన అవసరం ఏముంది? మనము మన కష్టార్జితము మన ఇరుముడిలో నలభై ఒక్క రోజు పూజ చేసి ఇరుముడిలో వేసే డబ్బులు, అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం శబరిమలకు వెళ్తూ ప్రసాదాల రూపంలో హుండీలో మనం డబ్బులు వేస్తున్న కోట్లాది రూపాయలతోని చేయించిన ఇలాంటి వస్తువులను కేరళ ప్రభుత్వము వాటి లెక్కలు తెలియకుండా, ప్రతి సంవత్సరం చేయాల్సిన ఆడిట్ చేయకుండా ఈరోజు కోట్ల రూపాయల విలువైన బంగారాన్ని తస్కరించడం అనేది ఇది ఎవరి పని అనేది నిగ్గు తేల్చాల్సిన అవసరం.